హలో అందరికీ, ఈరోజు అటుకులు ఇంకా వేరుశనగలతో కలిపి ఒక మంచి healthy laddu recipe అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది డైలీ మీ పిల్లలకి ఒక్క laddu ఇచ్చి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. చాలా హెల్దీ రెసిపీ కూడా, పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్లో లాగా ఒక్క laddu తిన్నా కూడా సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు అటుకులను వేసుకోండి. అటుకులు మీకు ఏ అవైలబుల్గా ఉంటే ఆ అటుకులు వేసుకోవచ్చు. అటుకుల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోండి. అటుకులు త్వరగానే మనకి ఫ్రై అయిపోతాయి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు two to three minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవడం వల్ల అటుకులు చక్కగా క్రిస్పీగా వస్తాయండి. మీరు ఫ్లేమ్ హై పెట్టి చేయకండి, మాడిపోతాయి. మనకి అటుకులు చేత్తో నలిపి చూస్తే ఇలా చక్కగా క్రిస్పీగా అయిపోతాయి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేయచ్చు. చూసారా, అటుకులు ఇక్కడ మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇక్కడ ఏ కప్పుతో అయితే మీరు అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో అన్నీ కూడా కొలుచుకొని తీసుకోవాలి. పల్లీలు కూడా నేను అదే కప్పుతో అయితే తీసుకున్నాను. ఈ పల్లీలను కూడా లో ఫ్లేమ్లో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్లేమ్ హై పెట్టేశారు అంటే పైన మనకి కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. సో కొంచెం టైం పట్టినా సరే మీరు నెమ్మదిగా చేసుకుంటే మనకి పల్లీలు చక్కగా ఫ్రై అవుతాయి. అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది. పల్లీలు మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇక్కడ సెవెన్ టు ఎయిట్ మినిట్స్కి పల్లీలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒకటిన్నర కప్పుల తురుముకున్న బెల్లం వేసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు వరకు నీళ్ళను వేసుకోండి. ఇక్కడ మనము పాకం పట్టాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ మనకి బెల్లం ఆ వాటర్లో కరిగితే సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే చక్కగా బెల్లాన్ని బాగా కరిగించేసుకోండి. చూసారా, బెల్లం అనేది కరిగిపోయింది. ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ అవసరం లేదు. ఇలా బెల్లం కరిగేసిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టేసుకుందాము పక్కన పెట్టేసుకుని. తర్వాత ఇక్కడ మనకి వేరుశనగ గుళ్ళు కూడా చక్కగా చల్లారిపోయాయి. వీటిని కూడా ఇప్పుడు వీటికున్న పొట్టు తీసేసి పెట్టుకుందాము. మనకి వేరుశనగ గుళ్ళు చక్కగా ఫ్రై అయితే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న అటుకులను వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మనకి రవ్వ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ వేరుశనగ గుళ్ళని కూడా అలాగే గ్రైండ్ చేసుకోండి. వేరుశనగ గుళ్ళని కూడా వేసేసుకొని ఆపి ఆపి బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మరీ ముద్దలా అయితే బాగోదు, కొంచెం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే బాగుంటాయి కదా. సో కొంచెం ఇలా బరకగా చేసుకుంటే తినడానికి బాగుంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్ల బాదం పప్పు ముక్కలు అలాగే ఒక రెండు స్పూన్ల జీడిపప్పు పలుకులు వేసేసుకొని వీటిని చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. మీరు ఇవే కాదు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు పిస్తా యాడ్ చేసుకోవచ్చు, అలాగే పుచ్చపప్పు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఏది తినగలిగితే అది వేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరిని వేసుకోండి. ఇక్కడ మీరు ఎండు కొబ్బరిని తురుముకొని అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేసేసుకున్నాను, మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసుకొని వేసేసుకున్నాను. వీటి దీన్ని కూడా ఇప్పుడు మనము ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి వేగడానికి టైం ఏం పట్టదు కదా, సో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. జస్ట్ ఒక త్రీ మినిట్స్కి చక్కగా ఫ్రై అయిపోయింది కొబ్బరి కూడా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకుంటూ దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మనం ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా డర్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ స్ట్రెయిన్ అయిపోతాయి. బెల్లాన్ని ఇలా పూర్తిగా వడకట్టుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. అన్నీ కూడా ఒకసారి బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, ఇలాచీ పౌడర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ అలాగే పల్లీ పొడిని కూడా వేసేసుకోండి. మీరు రెండు కలిపి ప్లేట్లో మిక్స్ చేసేసుకొని అయినా ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే ఇలా విడివిడిగా అయినా వేసుకోవచ్చు. ఎలా వేసేసుకున్నా సరే మనకి వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఒకే డైరెక్షన్లో మీరు మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి ఉండలేమీ ఫామ్ అవ్వకుండా చక్కగా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు కొంచెం సేపు ఉడకనిద్దాము. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికినప్పటికీ మనకి బెల్లం వాటర్ అనేది చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారా, దగ్గరికి అయిపోయింది కదా. ఇలా దగ్గరికి అయిపోయి ప్యాన్లోకి మనకి నెయ్యి రిలీజ్ చేస్తుందన్నమాట. ఇలా నెయ్యి రిలీజ్ చేసి ప్యాన్కి అతుక్కోకుండా సెపరేట్ అవుతూ ఉంటుంది కదా. ఈ విధంగా అయిన తర్వాత మనకి కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు అర్థము. ఇంకా మనము టెస్ట్ చేసుకోవాలి అంటే చిన్న పార్ట్ ఏదైనా తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటే లడ్డూలాగా మనకి ప్రిపేర్ అయిపోవాలన్నమాట. మనకి కరెక్ట్గా అయిపోయినట్టే. ఇంకా టర్న్ ఆఫ్ చేసేసుకొని ఆ గిన్నెలో ఉంచకుండా వేరే ప్లేట్లోకి యాడ్ చేసేసుకోండి. మీరు అదే గిన్నెలో ఉంచినట్టయితే ఆ హీట్కి ఇంకా దగ్గర పడిపోతుంది, గట్టిగా అయిపోతుంది అనమాట. మనకి ఇలా ప్లేట్లో వేసేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. అలా అని చెప్పి పూర్తిగా చల్లారనివ్వకూడదు. మనం దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి చల్లారిందండి, laddu చేసుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇంకంతే, మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు.
అంతేనండి, laddu అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ కూడా చాలా సింపులే కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన సైజులో ఎన్ని కావాలంటే అన్ని లడ్డూలు చేసేసుకొని పెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పల్లి atukula laddu అయితే రెడీ అయిపోయింది. మనకి వేరుశనగగుల్లో మంచి పోషకాలు అయితే ఉంటాయి. ఎదిగే పిల్లలకి ఈ లడ్డూలు అయితే పెట్టండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. మరి మీకు నచ్చిందా ఈ laddu recipe? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching.